అందరికీ నమస్కారం అండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ చేతగాని పరిపాలన వల్ల అనేక ప్రభుత్వ సంస్థలు, ప్రైవేటు సంస్థల్లో పనిచేసే ఉద్యోగస్తులు రోడ్డు పాలన అయ్యారు. అందులో భాగంగా మరో వ్యవస్థ ఉంది, అదే డ్రిప్ ఇరిగేషన్ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏపీఎంఐపి ద్వారా దాదాపుగా నలభై ఐదు డ్రిప్ ఇరిగేషన్ కంపెనీలు డ్రిప్ ఇవ్వడానికి నమోదు చేసుకుని ఉండేవి. అందులో దాదాపుగా ఐదు వేల మంది ప్రత్యక్షంగాను, మరో పదివేల కుటుంబాలు పరోక్షంగాను ఈ డ్రిప్ ఇరిగేషన్ కంపెనీలపైన ఆధారపడి జీవించేవి. మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే డ్రిప్ ఇరిగేషన్ కంపెనీలకు ఎటువంటి సబ్సిడీ లేకుండా, రైతులకు డ్రిప్ మీద ఎటువంటి సబ్సిడీ లేకుండా ఈ రంగాన్ని ఈ రంగం మీద ఆధారపడి జీవిస్తున్న ఉద్యోగస్తుల పొట్టను కొట్టారు. ఈ ఈ వ్యవస్థలో స్టేట్ కోఆర్డినేటర్లు గాను, డిస్టిక్ కోఆర్డినేటర్లు గాను, ఎంఐ ఇంజనీర్లు గాను, ఫిట్టర్లు గాను, ఎఫ్సిఓలు గాను అనేక మంది ఎంప్లాయీస్ ఈ డ్రిప్ ఇరిగేషన్ మీద ఆధారపడుతూ జీవించారు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి మహానగరాలకు వలస వెళ్ళి అక్కడ పెయింటర్లు గాను, ఫ్యాక్టరీల ముందు గుర్కాలు గాను పనిచేస్తున్నారు. ఈ దుర్భర స్థితికి కారణం మీరు కదా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదే ఈ ఎంప్లాయీస్ అందరూ మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడూ అంటుంటారు నేను ఉన్నాను, నేను విన్నాను అని. ఈసారి ఖచ్చితంగా మీరు వింటారు మీ ఓటమిని, మీరు ఉంటారు చంచల్గూడ జైల్లో.